Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎగ్జాక్ట్గా అనుకున్నట్టే అయిందండి. కాస్త ఆలస్యం అనుకున్నాం కానీ మొత్తానికి ఎంటర్ అయ్యారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో సోదాలు నిర్వహిస్తున్నారు. సోదాలు నిర్వహిస్తూ ఎక్కడెక్కడ ఏం చేశారు, ఏపీబీఎస్ఎల్ ఆర్డర్స్ ఏంటి, ఇచ్చినటువంటి దానికి వచ్చినటువంటి దానికి ఏ విధంగా ఉంది అక్కడ ట్రాన్సాక్షన్స్, అలాగే ఏ విధంగా ముడుపులు బయటికి వెళ్ళాయి, విదేశాలకు సంబంధించి ఏం చేశారు, అలాగే దుబాయ్ లింకులు ఏంటి, వీటన్నిటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొస్తున్నారు. మొత్తం హైదరాబాదు, ఢిల్లీ, ఎన్సీఆర్, అలాగే తమిళనాడు, కర్ణాటకలో ఈ ప్రాంతాల్లో అనేక చోట్ల ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ బృందాలు విరివిగా సోదాలు అయితే చేస్తున్నాయి వాళ్ళకున్నటువంటి ఖచ్చితమైన సమాచారం ప్రకారం. సో బినామీ సంస్థలు, షెల్ సంస్థలు, హవాలా నెట్వర్క్లు దాదాపు వీటి ద్వారా 3,500 కోట్ల రూపాయలు మళ్లించి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు చేసి మొత్తానికి చివరాఖరికి తాడేపల్లి ప్యాలెస్ దాకా తీసుకొచ్చి ఎన్నికల్లో ఖర్చు చేశారు. ఇందులో ఉన్నటువంటి వెంకటేష్ నాయుడు అంటే ఏదైతే సిట్ రిపోర్ట్స్ ఉన్నాయో దీన్ని బేస్ చేసుకొని ఆ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ మనీ రూటింగ్ ఏ విధంగా జరిగింది, ఏ వెహికల్స్ వాడారు, ఎక్కడెక్కడ డెన్స్, ఇవన్నీ డీటెయిల్స్ పెట్టుకున్న తర్వాత దాని నుంచి వచ్చిన అవుట్కమ్ ఆధారంగా వీళ్ళు మొత్తం అంతా కూడా అన్ని చోట్లకి వెళ్ళి సోదాలు చేస్తున్నారు. ప్రతి ట్రాన్సాక్షన్ కూడా సెంట్రల్ నుంచి మొత్తం అన్ని లెవెల్లో కూడా ఏం జరుగుతుంది అనే దాని మీద స్పష్టమైనటువంటి ఇవన్నీ కూడా తీసుకొస్తున్నారు. అలాగే కీలకంగా వ్యవహరించినటువంటి మనీ ల్యాండర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ మనీ ల్యాండర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకు ఉన్నటువంటి బ్యాక్ ఎండ్ సోర్స్ ఏంటి, వీళ్ళకి గతంలో ఉన్నటువంటి వీళ్ళ మీద ఉన్న ఆరోపణలు ఏంటి, గతంలో ఎక్కడెక్కడ చేశారు, ఏం చేశారు, మళ్ళీ వీళ్ళే ఉన్నారా లేదు వీళ్ళ అండర్లోనే వేరే వాళ్ళు ఎవరన్నా ఉండి చేయిస్తున్నారా, సో ఇలాంటివన్నీ కూడా పెట్టుకొని మధ్యవర్తుల్ని సోదాలుగా చేసుకున్నారు. ముఖ్యంగా ఎవరైతే మిడిల్ మ్యాన్స్ ఉన్నారో వీళ్ళలో పైకి కనిపించకుండా పైకి మాత్రం ఒక పేరు ఇంకో పేరు చెప్తే సెన్సేషన్ అయిపోతుంది, మిగతా వాళ్ళని పట్టించుకోలే, అక్కడి నుంచి మిగతా ట్రాన్సాక్షన్స్ మిగతా వాటికి సంబంధించి చేసుకోవచ్చు అనేటువంటి మిడిల్ మ్యాన్స్, అంటే మన దాంట్లో చెప్పుకోవాలంటే మధ్యలో బ్రోకర్లు లేదంటే బినామీలు. సో ఇలాంటి వాళ్ళందరినీ టార్గెట్ చేసుకున్నారు. వాళ్ళకి స్పష్టమైనటువంటి సమాచారం ఉంది అన్నటువంటి పాయింట్ మీదే చేస్తున్నారు. అలాగే డిస్టిలరీలు ఏవైతే ఉన్నాయో, మద్యాన్ని ఏవైతే సరఫరా చేసాయో వాళ్ళ నుండి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాంగ్మూలాలు కూడా నమోదు చేసింది. వాంగ్మూలాలు నమోదు చేసినటువంటి దాంట్లో మన రాజ్ కేసిరెడ్డి ప్రధాన నిందితుడు, ఆయన కూడా ఉన్నాడు. అలాగే ఇందులో అక్రమ నిధుల ప్రవాహం గురించి కావచ్చు, అనుమానిత నేర ఆదాయాన్ని మళ్లించడానికి వీళ్ళు చేసినటువంటి ఎన్రూటింగ్ ఏదైతే ఉందో, రూట్స్ ఏవైతే వీళ్ళు వాడుకున్నారో ఈ మొత్తం అమౌంట్స్ని ట్రాన్స్ఫర్ చేయడానికి వాటి గురించి కూడా ఈడీ మొత్తం కూపీలాగి గుర్తించింది అనేది తెలుస్తున్నటువంటి అంశం. అలాగే ఏదైతే ఆంధ్రప్రదేశ్ 2019-24 మధ్యలో జరిగిందో మొత్తం ఈ స్కాము, ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెవరేజ్ కార్పొరేషన్ మిషన్ ఏదైతే ఉందో కార్పొరేషన్ లిమిటెడ్ APBCL, దీని నుండి ఇచ్చినటువంటి ఆర్డర్స్ ఎంత, ఏ ఏ కంపెనీలు ఇందులోకి వచ్చాయి, వాళ్ళు ఇచ్చినటువంటి లంచాలు ఎంత, వీటన్నిటికీ సమాచారం కూడా సిట్ నమోదు చేసింది. మొత్తం 16 కంపెనీలు ఇందులో మేము పార్టిసిపేట్ చేస్తున్నామని వాళ్ళు వచ్చారు. అందులో ఈ కంపెనీ నుంచి మొత్తం 10,835 కోట్ల విలువైన కాంట్రాక్టులకి వీళ్ళకి 16 కంపెనీలకి వచ్చి ఇందులో ముడుపులు మాత్రమే వీళ్ళు ఇచ్చినటువంటిది.
కమిషన్లు. అలాగే గత ప్రభుత్వ హయాంలోనే ఈ ఏపీబీసీఎల్ దాదాపుగా 23,000 కోట్ల విలువైన సరఫరా ఆర్డర్స్ జారీ చేసింది. ఇది అఫీషియల్గా ఉన్నటువంటిది 23,000 కోట్లు అయితే అన్అఫీషియల్గా ఎంత చేశారు ఏంటనేది మళ్ళీ మనకి ఛత్తీస్గఢ్ లింకులు అనేవి కూడా దీంట్లోకి వస్తున్నాయి. సేమ్ అక్కడ కూడా ఏదైతే జరుగుతుందో స్కామ్, ఇక్కడ కూడా అదే జరిగింది. రెండు రాష్ట్రాలకి కామన్ లింక్ అనేది ఉందనేది కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. సో దీంట్లో ఈ ఆర్డర్స్ ఏవైతే తీసుకున్నారో 23,000 కోట్లవి, దీనికి సంబంధించి 90% కంటే ఎక్కువ 111 రిజిస్టర్డ్ కంపెనీలలో 40 కంపెనీలకి మాత్రమే వెళ్ళాయి. రిజిస్టర్డ్ కంపెనీలు 111 ఉంటే 40 కంపెనీలకి మాత్రమే వెళ్ళాయి. అంటే ముందుగానే ఎవరికి ఇవ్వాలి అనేటువంటిది సెలెక్ట్ చేసుకుని పెట్టుకున్నారు. దాని నుంచి వీళ్ళు కావాల్సినటువంటి మద్దతును పొందారు అనేది తెలుస్తోంది. ఇక బినామీ కంపెనీలు కావచ్చు, షెల్ కంపెనీలు, హవాలా ఆపరేటర్లు, వీళ్ళందరికీ సంబంధించిన డీటెయిల్స్, 3,500 కోట్లకు పైగా లంచాలు, వీటికి సంబంధించి ఎస్ఐటి క్లియర్ కట్ స్టేట్మెంట్ అనేది ఇచ్చింది. అది కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోట్ చేసుకోవడం జరిగింది. సో దాని నుంచి ఎవరికి వచ్చాయి ఏంటి అనేది కూడా నిన్న ఫోర్త్ ఛార్జ్ షీట్లో వేసినటువంటి వివరాలతో సరిపోల్చుకుంటున్నారు అనేది కూడా తెలుస్తోంది. ఈ డిస్టిలరీ ముడి పదార్థాల కొనుగోళ్లు కావచ్చు, అలాగే బ్రాండ్ ప్రమోషన్స్, వీటికి సంబంధించిన ముసుగులో పెద్ద మొత్తాలన్నీ మళ్లించారు. చెప్పారు కదా మద్యపాన నిషేధం చేస్తామని, లేదు లేదు మద్యపాన నియంత్రణ చేస్తాం, షాక్ కొట్టేలాగా ధరలు పెంచుతాం, కేవలం 5 స్టార్ హోటల్స్కి మాత్రమే పరిమితం చేస్తాం ఇది అని చెప్పి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది అందరికీ తెలిసిందే. పైగా మాట ఇచ్చాడు, మాట తప్పడు, మడమ తిప్పడు అన్నటువంటి ఎలివేషన్లు కూడా బాగా గట్టిగా ఇచ్చారు. కానీ ఎస్, మాట ఇచ్చాడు, మాట తప్పలేదు, మడమ తిప్పలేదు, ఉన్నదంతా దోచుకుంటూ వెళ్ళారు మొత్తం అంతా ఆ ప్రభుత్వంలో ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి అనేది ఆరోపణలు, దానికి సంబంధించినటువంటి వాస్తవాలు వీడియోలతో సైతం బయటకు వస్తూనే ఉన్నాయి, మనకు అందరికీ తెలిసినటువంటిదే. సో నగదు రూపంలో ఉపసంహరించుకొని ఏదైతే వీళ్ళకి వచ్చినటువంటి ఉన్నాయో నగదు రూపంలో బ్యాంక్ నుంచి డ్రా చేసుకోవడం, ఆ ఓన్లీ క్యాష్ని, ఇక్కడ ముడుపులు కూడా ఓన్లీ క్యాష్ రూపంలో మాత్రమే వాళ్ళకి చెల్లించారు అంటూ ఎన్ఫోర్స్మెంట్ ఇప్పుడు గుర్తించింది. వాటన్నిటిని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్క్రూటినీ చేసుకొని గుర్తించి టిక్ పెట్టుకొని మరి ఎస్ దీనికి దీనికి సరిపోలింది అన్నటువంటి 90% విషయాలన్నిటి మీద కూడా ఒక క్లారిటీకి వచ్చి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రిపోర్ట్ త్వరలోనే రెడీ చేస్తోంది. అలాగే ఈడీ కూడా కేసులు పెట్టేటువంటి అవకాశం చాలా బలంగా ఉంది దీంట్లో. అయితే ఈసారి అంతిమ లబ్ధిదారు ఎవరు ఈ స్కామ్ మొత్తానికి అనే దగ్గర ఈడీ కాన్సన్ట్రేషన్ చేస్తోంది. అక్కడి నుంచి అరెస్టులు ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉందనేది తెలుస్తున్నటువంటి అంశం. చూద్దాం ఈడీ ఈసారి కుంభస్థలాన్ని కొట్టి తీసుకెళ్తుందా మరి ఆ రోజున్నటువంటి పెద్ద తలకాయని, వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.